Hi friends, welcome to my channel Jyothi dance and kitchen అండి 8247. ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఆ రెసిపీ ఏం లేదండి, అన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే జ్యూసీ జ్యూసీ గులాబ్ జామ్ అనేది మన ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది అంటూ ఉంటారు గోధుమ పిండితో మనకి గులాబ్ జాములే రావు, గట్టిగా వస్తాయని చాలామంది చెప్తూ ఉంటారండి. అది కరెక్ట్ కాదండి. నేను చెప్పిన విధంగా చేయండి, ఎంతో జ్యూసీగా వస్తాయండి గోధుమ పిండితో మనకి గులాబ్ జాములు. ఒకసారి ట్రై చేయండి నేను చెప్పిన విధంగా. పర్ఫెక్ట్గా రాకపోతే కామెంట్ చేయండి ఒకసారి మీరు. ఇదిగోండి చూడండి, నేను చూపిస్తున్నాను ఎంత జ్యూసీగా ఉన్నాయో చూడండి. పర్ఫెక్ట్గా వస్తాయండి. పగుళ్ళు అన్నది రాకుండా అయితే ఉండవండి, కొంచెం పగుళ్ళు వస్తాయి మనకి, ఖచ్చితంగా రాకుండా అయితే ఉండవు. కానీ పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ అన్నది బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఒకసారి ప్రాసెస్ చూసేద్దామండి. స్టవ్ వెలిగించుకొని ఒక నాన్ స్టిక్ బాండీ అన్నది తీసేసుకొని 2 స్పూన్లు అనేది నెయ్యి తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత నెయ్యి అన్నది కరిగిన తర్వాత ఒక కప్పుతో గోధుమ పిండి తీసుకొని ఆ నెయ్యిలో లైట్గా దోరగా ఫ్రై చేసేసుకోవాలండి. మంచి స్మెల్ వచ్చేటట్టు. ఆ ఫ్రై అవుతుంటేనే చక్కటి స్మెల్ వస్తుందండి మనకి. ఇదిగోండి అలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని వేరే ప్లేట్లోకి అన్నది పిండి అన్నది తీసేసుకొని, పిండి ఆరిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం తినే సోడా తీసేసుకొని కలిపేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు. సాల్ట్ అన్నది చూపించలేకపోయానండి, కొంచెం సాల్ట్ అన్నది తీసుకోండి, రుచి బాగుంటుంది ఇంకా గులాబ్ జామ్కి. పాలన్నది చూసి వేసుకోండి. కలుపుకోవాలి చక్కగా. మరి చపాతీ పిండిలా కాదు, మరి పల్చగా కూడా కలుపుకోకూడదండి. చక్కగా మనకి స్మూత్గా ఉండాలి పిండి. ఉండ చేస్తే పగుళ్ళు రాకుండా, మనం చేసే ఉండలు పగుళ్ళు రాకుండా చూసుకోవాలి. పిండి కూడా ప్రెస్ చేస్తూ కలుపుకోవద్దు, ఎయిర్ బబుల్స్ పోతాయండి. చక్కగా ఎయిర్ బబుల్స్ ఉంటేనే మనకి జ్యూసీ జ్యూసీగా మనకు పాకం అన్నది పర్ఫెక్ట్గా పీల్చుకుంటుంది ఉండ అన్నది. అందుకోసం మనం ప్రెస్ చేస్తూ కలుపుకోకుండా లూజ్గా కలుపుకోవాలి పిండి అన్నది. ఇదిగోండి కలుపుకున్న పిండి అన్నది అలా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చేస్తున్నాను చూడండి, ఉండలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదిగోండి అలా వస్తాయండి. చక్కగా అన్నీ అలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ట్రీ ఫ్రైకి ఆయిల్ ముందు అన్నది నేను తీసేసుకొని పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది హీటెక్కిన తర్వాత ఈ ఉండలు అన్నది, గులాబ్ జామ్ ఉండలు అన్నది చక్కగా ఆయిల్లోకి వేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకోవాలండి.
ఆయిల్ అనేది కొంచెం ఆ ఉండల మీదకి అలా పోస్తూ ఉండాలండి. ఎందుకంటే కొంచెం పైన కూడా లైట్గా కుక్ అవ్వడానికి అలా పోసుకుంటూ ఉండాలండి. వేడి వేడి నూనె కొంచెం. ఇదిగోండి చాలా చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయి. అంతలేక మనం పాకానికి సరిపడా ఏ గిన్నెతో అయితే మనం గోధుమ పిండి తీసుకున్నామో అదే పిండితో కప్పున్నర షుగర్ తీసుకొని కొంచెం వాటర్ తీసుకోవాలండి. కప్పున్నర వాటర్ తీసుకోవాలి. తీసుకొని లైట్గా స్టిక్కీ స్టిక్కీగా వచ్చేటట్టు మనం పాకం అన్నది రెడీ చేసుకోవాలి. ఇందాక గులాబ్ జాములు అన్నది ఫ్రై అయిపోయి పక్కకు తీసేసి పక్కన పెట్టేసుకున్నానండి నేను. ఆ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు పాకం అనేది రెడీ అవుతుంది చూడండి. 2 యాలకులు అన్నది తీసేసుకొని చక్కగా పాకం అనేది రెడీ అయిద్దండి. చూడండి స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఆ పాకం అనేది రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా గులాబ్ జామ్ అన్నది ఉండలు అన్నది ఫ్రై చేసుకున్నాం కదండి, పక్కన పెట్టుకుని ఆ ఉండలు అన్నది ఈ పాకంలోకి వేసేసుకోవాలండి. ఒక్క 5 నిమిషాలండి ఆ పాకంలోకి అనేది ఈ ఉండలు అనేది ఉంచేస్తే చక్కగా ఆ పాకం అంతా ఉండ అంతా పీల్చేసుకుంటాయండి చక్కగా. ఇదిగోండి 5 నిమిషాలు అయిన తర్వాత నేను వేరే బౌల్లోకి సర్వ్ చేస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగుంటాయి, ఇప్పుడు నేను చూపిస్తాను. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తేనే మా వీడియో యొక్క నోటిఫికేషన్ మీ ఛానల్స్ మీకు వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి చూపిస్తాను, పర్ఫెక్ట్గా ఉంటుంది గులాబ్ జామ్ కూడా జ్యూసీ జ్యూసీగా. అప్పుడప్పుడు మన ఇంటికి మన చుట్టాలు వచ్చినప్పుడు ఏం స్వీట్ చేయాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఎంతో ఈజీగా మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో ఎంతో ఈజీగా తొందర తొందరగా చేసేయచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంటాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారండి. ఇలా పిల్ల ఇంట్లో చేసి పెడితే బయట కొనే పని లేకుండా. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.